చూడండి, నేను నా చెల్లెలికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం తప్ప, ఆద్యని చేరదీయడం తప్ప? ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసమే కదండి ఆద్యని చేరదీసింది. మరి మీరెందుకండి నన్ను దూరం పెడుతున్నారు అని జానకి రఘురామ్ని అడుగుతూ ఉంటుంది. చూడు, నువ్వు ఇచ్చిన మాట తప్పటం కోసం ఆద్య ఏ తప్పు చేస్తున్నా కూడా వెనకేసుకురావటం చాలా పెద్ద తప్పు. ఇప్పుడు ఆస్తి నాది అది ఇది అని ఆద్య అలా మాట్లాడింది కదా. ఇప్పుడు రామాకి శ్రీనుకి పెళ్లి చేస్తూ ఉంటే పీటల మీద పెళ్లి ఆగిపోయేలా చేసింది. మరి ఇన్ని తప్పులు చేస్తున్న ఆద్యని నువ్వు వెనకేసుకురావటం ముమ్మాటికి తప్పే అని రఘురామ్ అంటూ ఉంటాడు. ఏంటండి, ఆద్యకి ఆస్తి మీద ఆశ అస్సలు లేదండి. ఏదో పొరపాటున నోరు జారింది. మనమిద్దరం కలిసి ఉండటం కోసమే ఆద్య అలా మాట్లాడింది అని జానకి చెప్తూ ఉంటుంది. లేదు, ఏది ఏమైనా ఆద్య అలా మాట్లాడటం తప్పేనని నాకు రఘురామ్ అంటూ ఉంటాడు. పైగా రామాకి శౌర్యకి పెళ్లి చేయటం కోసమే ఆద్య సీనయ్యని పెళ్లి చేసుకువచ్చింది అని జానకి అది కూడా చెప్తూ ఉంటుంది. అయినా కూడా రఘురామ్ లేదు, ఇది ఆద్య తప్పించుకోవడానికి మాత్రమే చెప్తున్న అబద్ధం. ముమ్మాటికి శ్రీను మీద ప్రేమతోనే ఆద్య శ్రీనుని పెళ్లి చేసుకువచ్చింది. ఆద్య శౌర్యకి పెళ్లి జరిపించడానికి అని అబద్ధం చెప్తుంది. ఇది ఆద్య తప్పించుకోవడానికి చెప్తున్న అబద్ధాలు. అటువంటి ఆద్యని వెనకేసుకురావటం నువ్వు ముమ్మాటికి తప్పు చేస్తున్నావు అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. అంతేకాని మీరు అర్థం చేసుకోరన్నమాట అని జానకి అంటూ ఉంటుంది. నేను చెప్తున్నదన్నీ కూడా నిజాలే, నా మనసు మారదు, ఇక నువ్వు బయలుదేరు అని రఘురామ్ చెప్తూ ఉండే జానకి బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. అన్నయ్య, నువ్వు ఆద్య చేసిన తప్పుకి వదినని ఇలా దూరం పెట్టడం, శిక్ష వేయటం నాకు అస్సలు నచ్చటం లేదన్నయ్య. వదిన ఏ తప్పు చెయ్యలేదు అని శివరాం చెప్తూ ఉంటాడు. తర్వాత జానకి రఘురాం మాట్లాడిన మాటలన్నీ ఆలోచిస్తూ బాధపడుతూ నడుచుకుంటూ రోడ్లో వెళ్తూ ఉంటుంది. అప్పుడే ప్రవళిక, ప్రభాస్, బాబూజీ ముగ్గురు కారులో వెళ్తూ ఉంటారు. మేడం, ఆ జానకి వెళ్తోంది మేడం అని ప్రభాస్ చెప్పడంతో, రేయ్ బాబూజీ, ఇదిగో నేరుగా ఆ జానకికి యాక్సిడెంట్ చేసేసేయ్, యాక్సిలేటర్ చాలా స్పీడ్గా నొక్కేసేయ్, దానికి యాక్సిడెంట్ అయిపోవాలి అని ప్రవళిక చెప్తూ ఉంటుంది. మేడం ఏంటి మేడం, ఆవిడ ప్రాణాలు తీసేస్తే ఎలా మేడం అని ప్రభాస్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏమీ కాదు, నేను చెప్పింది చేసేసేయ్ బాబూజీ అని ప్రవళిక చెప్తూ ఉంటుంది. వెంటనే అతను యాక్సిలేటర్ని చాలా స్పీడ్గా నొక్కేయడంతో యాక్సిడెంట్ చేయబోతూ జానకి పక్కకు వెళ్ళిపోతుంది. అయితే బురద నీళ్లు జానకికి పై పడిపోతాయి. ఛ, కొంచెంలో తప్పించుకుంది, లేకుంటే యాక్సిడెంట్ అయిపోయి ఆవిడ ప్రాణాలు పోయి ఉండేటివి అని ప్రవళిక బాధపడుతూ ఉంటుంది. మేడం మీరెందుకు మేడం మళ్ళీ ఇప్పుడు కారు దిగుతున్నారు, వెళ్ళి నిజంగానే ప్రాణాలు చేత్తోనే తీసేస్తారా ఏంటి అని ప్రభాస్ అడుగుతూ ఉంటాడు. మీరు కనుక ఆవిడ ప్రాణాలు తీశారంటే నన్ను బాబూజీని ఇక్కడ జనాలు ప్రాణాలు తీసేస్తారు మేడం, మేము ప్రాణాలతో ఉండం మేడం, మీరు కూడాను అని ప్రభాస్ చెప్తూ ఉంటాడు. నువ్వు కాస్త ఆగుతావా అంటూ ప్రవళిక వాటర్ బాటిల్ని తీసుకుని జానకి దగ్గరికి వస్తూ ఉంటుంది. రే బాబూజీ, అవి నీళ్ళ లేకుంటే యాసిడా అని ప్రభాస్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, మేడం నీళ్లు తీసుకువెళ్ళినా యాసిడే అయిపోతుంది, ఎవరి ప్రాణాలైనా పోవాల్సిందే అని బాబూజీ చెప్తూ ఉంటాడు. వీడు వీడి పిచ్చి మాటలు, ఈవిడ ఏం చేస్తుందో ఏంటో అని ప్రభాస్ కారులో కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటాడు.
అప్పుడే జానకి ఏంటి ఇలా బురద చల్లేశారే అని బాధపడుతూ తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రవళిక అక్కడికి వచ్చి వాటర్ని జానకి ముఖంపై విసిరి కొడుతుంది. ఏం చేస్తున్నారు అని జానకి అరుస్తూ ఉంటుంది. అంటే మీపై బురద పడింది కదా జానకి గారు, అందుకే నేను నీళ్లు కొడుతున్నాను అని ప్రవళిక చెప్తూ ఉంటుంది. ఏంటి నీళ్లు కొట్టడం ఇలానా అని జానకి అరుస్తూ ఉంటుంది. కారులో కూర్చుంటే మీకు కళ్ళు కనపడవా, ఇలా బురద మనిషి మీద పడేలా వెళ్ళిపోతూ ఉంటారా అని జానకి అరుస్తూ ఉంటుంది. చూడండి జానకి గారు, ఇదిగోండి నేను మీకు బురద పడింది కదా అది పోవాలనే నీళ్లు కొట్టాను, మీకు కోపంగా అనిపిస్తే నేనేం చేసేది, మీరే కడుక్కోండి అని వాటర్ బాటిల్ని ఇస్తుంది. జానకి ముఖం కడుక్కుంటూ చీరపై పడిన బురద మరకల్ని కూడా తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడే ప్రవళిక, చూడండి జానకి గారు, మాకు కళ్ళు కనిపిస్తే సరిపోదు కదా, కాలినడకన రోడ్డుపై వెళ్ళే మీరు కూడా కొంచెం చూసుకొని వెళ్ళాలి కదా, రోడ్డంతా నాదేనన్నట్లు ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇదిగో ఇలాగే యాక్సిడెంట్లు అవుతాయి, బురదలు కూడా పడిపోతూ ఉంటాయి అని వాటర్ బాటిల్ తీసుకోకుండానే కోపంగా వెళ్ళిపోతుంది. ఇదిగోండి వాటర్ బాటిల్ అని జానకి తల ఎత్తి చూసే లోపలే ఆవిడ వెళ్ళిపోయి కారు ఎక్కుతూ ఉంటుంది. నేను నీ ప్రాణాలు తీసేయాలనే కారుని ఎక్కించబోయానే, నువ్వే మిస్ అయిపోయావు, కళ్ళు పెద్దవి చేసినా కూడా నువ్వైతే ప్రాణాలతో బయటపడిపోయావు అని ప్రవళిక అనుకుంటూ కారు పోని అని చెప్తూ ఉంటుంది. మళ్ళీ బావూజీ కారుని పోనిస్తూ ఉంటాడు. తర్వాత ఒకతను జానకమ్మ జానకమ్మ అంటూ ఒక జంటను వెంట పెట్టుకొని ఇంటికి వస్తాడు. పెద్దమ్మ మీకోసం ఎవరో వచ్చారు అని ఆద్య చెప్పడంతో చెప్పండి అంటూ జానకితో పాటు శ్రీను కూడా బయటికి వస్తారు. జానకమ్మ, ప్రతి సంవత్సరం మీరు కొత్త జంటలకి పెళ్లి జరిపించడాలు ఆనవాయితీగా వస్తుంది కదా, ఎప్పటి నుంచో ఈ జంట పెళ్లి చేసుకోవాలని ఎదురు చూస్తున్నారు, మీరే దగ్గర ఉండి మీ ఇద్దరి చేతుల మీదుగా ఈ జంటకి పెళ్లి జరిపించాలి, వీళ్ళకి ఎవరూ లేరు అని చెప్తూ ఉంటే, కానీ ఆయన గురించి మీకు తెలిసిందే కదా అని జానకి అంటూ ఉంటుంది. తెలుసు జానకమ్మ, కానీ మీరిద్దరూ పెళ్లి చేయిస్తారని వీళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు అని అతను అంటూ ఉంటాడు. అవునండి, 6 నెలలుగా మేము పెళ్లి చేసుకోవటానికి ఎదురు చూస్తున్నాము, మీ పెళ్లి రోజే మీ చేతుల మీదుగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాము, కాబట్టి మీరే ఎలాగైనా మా పెళ్లి జరిపించాలి అని వాళ్ళు దండం పెడుతూ వేడుకుంటూ ఉంటారు. ఎలాగైనా మీరే రఘురామ్ గారిని ఒప్పించి పెళ్లి జరిపించాలి, మీపై మేము భారం వేసి వెళ్తున్నాం అని వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోతారు. ఏంటి పెద్దమ్మ, ప్రతి సంవత్సరం మీరు జంటలకి పెళ్ళిళ్ళు చేయిస్తారా అని ఆద్య అడగడంతో, అవునాద్య, కానీ ఇప్పుడు ఆయన పరిస్థితి వేరు కదా, నాతో కలిసి చేయించరు అని జానకి బాధపడుతూ చెప్తూ ఉంటే, లేదు పెద్దమ్మ, మీరు ఖచ్చితంగా ఈ పెళ్ళిళ్ళు మీరే దగ్గరుండి జరిపించాలి, నేను వాళ్ళతో మాట్లాడతాను, పెద్దనాన్న మీతో కలిసి చేయించేలా నేను చేస్తాను అని ఆద్య అంటే, వద్దు ఆద్య, ఇప్పటికే వాళ్ళు నిన్ను నానా మాటలు అంటున్నారు, మళ్ళీ మాటలు పడతావా, వద్దు ఆద్య, అక్కడికి వెళ్ళకు ఆద్య అని జానకి అంటూ ఉంటుంది. లేదు పెద్దమ్మ, ఈ విధంగా మీరిద్దరూ కలవటానికి ఒక అవకాశం వచ్చిందని అనుకుంటాను, ఈ అవకాశాన్ని ఎలా నేను జారవిడుచుకుంటాను, నేను ప్రయత్నిస్తాను పెద్దమ్మ, మీరిద్దరూ కలిసేలా నేను చేస్తాను అని ఆద్య చెప్తూ ఉంటుంది. మామయ్య ఒప్పుకుంటారులేండి అత్తయ్య, ధైర్యంగా ఉండండి అని శ్రీను కూడా అంటూ ఉంటాడు. శ్రీను నువ్వు నాతో రా అని ఆద్య చెప్పడంతో పద ఆద్య అని శ్రీను వెనకాలే వెళ్తూ ఉంటాడు.
తర్వాత అస్మిత ప్రమీల చేతికి ఫోన్ ఇచ్చి స్పీకర్ ఆన్ చేసి శౌర్యకి కాల్ చేయమని చెప్తూ ఉంటుంది. వెంటనే ప్రమీల శౌర్యకి కాల్ చేసి, ఏంటి వ్రతానికని పిలవడానికి వెళ్ళావు కదా, ఇంకా రాలేదేంటి, త్వరగా రామాని తీసుకుని ఇంటికి వచ్చేసేయ్ అని ప్రమీల చెప్తూ ఉంటుంది. అప్పుడే అమ్మ ఇక్కడ పరిస్థితులు అసలు బాగోలేవమ్మా అని అక్కడ విషయం మొత్తం కూడా శౌర్య చెప్తూ ఉంటాడు. అవునా, అలా వచ్చేసారా, పాపం ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు అని ప్రమీల అడుగుతూ ఉంటే వెంటనే అస్మిత ప్రమీల వీపుని కొడుతూ అసలు నేను చెప్పిన విషయం చెప్తారా లేదా అని అరుస్తూ ఉంటుంది. సరే సరే చెప్తానులే అని ప్రమీల అంటూ చూడు వాళ్ళ బాధలేదో వాళ్ళు పడతారు కానీ నువ్వు రామని తీసుకుని వెంటనే ఇంటికి వచ్చేసేయ్ అని ప్రమీల చెప్తూ ఉంటుంది. అమ్మ ఇక్కడ అందరూ చాలా బాధగా ఉంటే ఇప్పుడు రామ వీళ్ళనందరినీ వదిలేసి ఎలా ఇంటికి వస్తుందమ్మా, తను ఇక్కడే ఉంటుంది అని ఈ సమయంలో రమ్మని చెప్పటం కరెక్ట్ కాదమ్మా అని శౌర్య అంటూ ఉంటాడు. అవును కదా అని ప్రమీల అంటే అప్పుడే అస్మిత మళ్ళీ ప్రమీల వీపు మీద కొడుతూ ఉంటుంది. అబ్బా ఇది నన్ను చావగొడుతుంది, వీపు వాసిపోతుంది అని ప్రమీల మనసులో అనుకుంటూ ఏంటో చెప్పు అని సైగలతో అడుగుతూ ఉంటుంది. రామ అక్కడే ఉంటే శౌర్యని ఇంటికి వచ్చేయమని చెప్పు అని అస్మిత చెప్తూ ఉంటుంది. సరే రామలక్ష్మి రానవసరం లేదు కానీ నువ్వు వచ్చేసే శౌర్య అని ప్రమీల చెప్తూ ఉంటుంది. అమ్మ రామ చాలా బాధలో ఉంటే నేను తనకి ధైర్యంగా తోడుగా ఉండాలి కదమ్మా, నేను కూడా రాలేనమ్మా అని శౌర్య చెప్తూ ఉంటే అదంతా కుదరదు శౌర్య, నువ్వు వచ్చేయాల్సిందే అని ప్రమీల కోపంగా చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని శౌర్య సర్ది చెప్తూ ఉంటాడు.